ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఏ విధంగా వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టాక్ చూసుకుంటేనా ఇంచుమించుగా అయితే నిన్నలాగా వచ్చిందంట సమాచారం ఇచ్చారు. 1 లక్ష, సారీ, 2,50,000-60,000 వరకు అయితే దిగుమతి అయితే వచ్చింది. ఇంకా కన్ఫామ్గా అయితే ఇంత అని లేదు. ఒక ఇద్దరు ముగ్గురు అడగడం వల్ల వాళ్ళు చెప్పిన సమాచారం నిన్నలాగా వచ్చింది, పెరిగింటే ఒక 5,000 6,000 అట్లా పెరిగింది అంటున్నారు. 2,60,000 అలా ఉండి ఉండొచ్చు. ఇక ధరలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ధరలు కొనసాగుతున్నాయి క్వాలిటీలు బట్టి. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 200 నుంచి 250 లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. అన్లిమిటెడ్గా చాలా చాలా ఐటాలు అయితే 200 పైన 250 లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఈ టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇంకా 250 నుంచి 320 330 లోపల అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడుతుంది. ఒక్కొక్క ఐటమ్ ఏడో ఒక ఐటమ్ మాత్రమే ఎక్కువ 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇంకా ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు చూసుకుంటే సేమ్ నిన్న ఎలా పెరిగాయో ఈరోజు అలాగే ఉన్నాయి. ధరలు ఏమాత్రం పెరగలేదు, ఏమాత్రం తగ్గలేదు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.